హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మెంతాకు rice with chicken curry. Actually ఇది మెంతాకు రైస్ సేమ్ బిర్యానీ టైప్లోనే చేస్తాను. చాలా చాలా బాగుంటుంది. వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటాం కదా, వెజిటేబుల్స్ ప్లేస్లో మెంతాకు మిక్సీకి వేసుకొని వేస్తాను. మెంతాకు అట్లా కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు, కానీ మిక్సీకి వేసి వేసేసామనుకో ఇంకా దాంట్లో తీసేయడానికి ఏముండదు కదా, నీట్గా తినేస్తారు. రుచి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలాగే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఏం లేదు, మెంతాకు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మెంతాకు, టమోటా, వెల్లుల్లిపాయి, అల్లము కూడా మిక్సీకి వేసి వేయించేసుకొని మిక్సీలో వేసుకోవాలి. తర్వాత 2 గ్లాసులు, నేను 2 గ్లాసులు వేసుకున్న బాసుమతి బియ్యము, ఒక గ్లాసుకు 1.5 గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని ఈ ఆకులు ఇందాక వేయించాను కదా, అదంతా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత మళ్ళీ అదే బాండీలో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి బిర్యానీకి వేస్తాం కదా దినుసులన్నీ వేసాను. చెక్క, లవంగము, ఆకు అన్నీ బిర్యానీకి వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో వేసాను. వేసి వేయించి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, రెండే రెండు పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి ఆల్రెడీ ఇందులో మెంతాకులో వేసి మిక్సీకి వేసాం కదా, అందుకని రెండే రెండు పచ్చిమిర్చి వేసాను. వేసి బాగా వేయించి ఈ మిక్సీ పట్టుకునేది కూడా అందులో వేసి వేయించాను. వేయించి దీంట్లో కొద్దిగా నెయ్యి వేసినాను. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో వేసుకునే వాళ్ళు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు జీడిపప్పు వేయలే, ఈ మధ్య జీడిపప్పు ఎక్కువ అవుతుందని వేయట్లేదు. సాల్ట్ నేను రాళ్ళుప్పు వేసాను, అంటే రాళ్ళుప్పు హెల్త్కి మంచిది అంటున్నారని వేసాను. ఏదైతే ఏముందిలే అన్నట్లు అయిపోతుంది ఇప్పుడు. ఏది అది మంచిది ఇది మంచిది అంటున్నారు కదా, అలా అంతా అయ్యాక దీన్ని కుక్కర్ పెట్టి కుక్కర్లోనే వేయించుకోవచ్చు డైరెక్ట్, కానీ నేను కుక్కర్లో ఎందుకులే అనేసి సపరేట్గా వేయించుకొని ఆ తర్వాత కుక్కర్లో వేసేసి ఒక గ్లాసు బియ్యంకు 1.5 గ్లాసు నీళ్ళు, 2 గ్లాసులు కదా, 3 గ్లాసులు నీళ్ళు వేసాను. వేసి సాల్ట్ చూసి మూత పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు పెట్టాలి. చూడు ఎంత గ్రీన్గా భలే ఉంది కదా, ఉడికేకి కూడా అలాగే ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి నిజంగానే. 3 విజిల్లు పెట్టేసి పక్కకు పెట్టేసాను. ఇంకో స్టవ్ మీదకి మార్చాను, ఎందుకంటే ఈ స్టవ్ పైన మళ్ళీ చికెన్ వండుకోవాలి కదా, అందుకనేసి మళ్ళీ ఈ స్టవ్ పైన అదే బాండి పెట్టి కడిగి పెట్టాను. పెట్టి ఇందులో ఆయిల్ వేసుకొని, ఇంకా చికెన్ ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను, ముందే పెట్టేశాను. ఉప్పు, కారం, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసేసి మ్యాగ్నేట్ చేసి పక్కకు పెట్టేసున్నాను. పెట్టాక మళ్ళీ ఇందులో ఆయిల్ వేసి, మేము మామూలుగా వడియం వేస్తాం కదా, వడియం అయిపోయిందనేసి ఆవాలు జీలకర్ర వేసేసాను అంతే, ఇంకేం వేయలేదు. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. వేసి బాగా వేయించి కొద్దిగా పసుపు వేసాను. పసుపు వేసి వేయించి ఆల్రెడీ ఇదంతా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని వేసి కొద్దిసేపు బాగా వేయించాను. అట్లా వేయించాక బాగా మగ్గనిచ్చాను. ఎందుకంటే చికెన్ ఇలా మగ్గితేనే బాగుంటుంది, తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇలా మగ్గామంటే కారం పచ్చి వాసన అంతా పోతుంది, నీట్గా భలే ఉంటుంది టేస్ట్. అందుకని ఎక్కువ టైం ఇలాగే మగ్గబెట్టి మళ్ళీ వాటర్ వేస్తాము. ఒక్కొక్కసారి కుక్కర్లో డైరెక్ట్ కుక్కర్లో పెట్టేస్తాను. కొద్దిసేపు అట్లా మగ్గనిచ్చి కుక్కర్లో పెట్టేస్తాను. ఒక విజిల్ పెట్టేసామంటే త్వరగా అయిపోతుంది. అంటే త్వరగా వంట కావాలి అన్నప్పుడు, ఇలాంటప్పుడు మామూలుగానే బాగుంటుంది. ఇది ఇట్లా సన్న సెగ పైన మొత్తం నీట్గా వేగుతూ ఉంటే చాలా చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నచ్చకంటే ఏం నచ్చలేదో చెప్పండి, ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను. నేను ఎలా చేస్తున్నాను ఏంటో అనేది మీరు చెప్పేదాన్ని బట్టే ఉంటుంది. అందుకోసమే మీకు నచ్చినా నచ్చకపోయినా ఒకసారి చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేసి. ట్రై చేస్తాను, ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను. ఈ కూర ఉడుకుతూ ఉంది. ఇది చూడండి అయిపోయింది. 3 విజిల్లు వచ్చాయి, విజిల్ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా అంత పైకి వచ్చింది అలా. ఇప్పుడు దాన్ని ఒకసారి గరిటె తీసుకొని నీట్గా పైది కింది కింది పైకి కలిపామంటే అంతా బాగా మిక్స్ అయిపోతుంది. ఇంకా దాంట్లో నుంచి తీసేయడానికి ఏముండదు, ఓన్లీ బిర్యానీ ఆకు, ఆ బిర్యానీ ఐటమ్స్ వేస్తాం కదా అవి అట్లే ఉంటాయి కాబట్టి అవి మాత్రమే తీసేసి ఇంకా అట్లే చక్కగా తినేయచ్చు. చికెన్ కర్రీ వేసుకోవచ్చు, లేదా పెరుగు పచ్చడి. పెరుగు పచ్చడి కూడా చేశాను కానీ పెట్టలేదు ఇందులో, మర్చిపోయాను. పెరుగు పచ్చడి చేసుకోను. పెరుగు పచ్చడి కూడా బాగుంటుంది, ఒట్టి అన్నం కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ పడి ఉంటాయి కదా, కాబట్టి ఒట్టిది కూడా చాలా సూపర్గా ఉంటుంది. చికెన్ అంటే ఇంకొక రేంజ్లో చికెన్ బిర్యానీ టైప్లో ఉంటుంది. చికెన్తో తిన్నామంటే చికెన్ కానీ మటన్ కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, నిజంగా నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే రైస్లో బఠానీ, వెజిటేబుల్స్ కూడా అన్నీ వేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్లో చేస్తూ ఉంటాను. ఈసారి వట్టి ఆకుతోనే చేశాను. మెంతాకే కావాలని మా అమ్మాయి అడుగుతూ ఉంటే సరే అని ఓన్లీ మెంతాకు ఒకటే వేసి చేశాను. చాలా బాగుంటుంది. మెంతాకు హెల్త్కు మంచిది. అట్లని మెంతాకు తినలేరు కదా, ఇట్లయితే తినేస్తారు కదా పిల్లలు కూడా, కాబట్టి చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో పెట్టినా కానీ నీట్గా ఒక్క రవ్వ కూడా వేస్ట్ కాకుండా తినేసి వచ్చేస్తారు వీళ్ళు. అందుకోసం ఇది బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి.